నక్షత్రాలలో చేయదగిన పనులు. మన తెలుగు పంచాంగం క్యాలెండర్ ప్రకారం ప్రతిరోజు ఒక నక్షత్రం తప్పనిసరిగా ఉంటుంది. ఆ నక్షత్ర ప్రకారం ఆ రోజు ఎటువంటి పనులు చేయవచ్చో తెలుసుకుందాం. మొదటి నక్షత్రం అశ్వని, అధిపతి అశ్వినౌ. గర్భాధానం, నామకరణం, రథారోహణం, పురప్రవేశం, కృషి, వైద్యం, యాత్ర, చౌలం, బీజవాపం, మంత్రోపదేశం, గృహారంభం, వర్తకం, వ్యవసాయం, అన్నప్రాసన, వ్రాతపని, పట్టాభిషేకం, వనప్రతిష్ఠ, ఉద్యోగారంభం, క్రతువులు, ఉపనయనం, విద్యారంభం, వాస్తుకర్మలు, స్త్రీ సంపర్కం, చిత్రలేఖనం. భరణి నక్షత్రం, అధిపతి యమః. యుద్ధారంభం, కొట్లాటలు, బంధనం, సాహసకర్మ, అగ్నికర్మలు, శస్త్రకర్మ, అనృతం, తాంత్రికం, జూజాలు, మంత్ర పురశ్చరణ, సేవక స్వీకారం, ధనగ్రహణం. కృతిక కృతికాధిపతి అగ్ని. అప్పు తీర్చడం, దుష్టకృత్యాలు, ధనం దాచడం, ఔషధ సేవ, ధాతువాదం, అగ్ని సంబంధ లోహకార్యాలు, పశు విక్రయం, ఔషధీకరణ, మంత్రస్వీకారం. రోహిణి నక్షత్రం, అధిపతి ప్రజాపతి. పుంసవనం, నామకరణం, చౌలం, సీమంతం, అన్నప్రాసన, ఉపనయనం, యజ్ఞయాగాదులు, శాంతి, పౌష్టిక కర్మలు, హోమకర్మలు, వాస్తుకర్మలు, నూతన వస్త్రధారణ, ఆభరణ ధారణ, ఉపదేశాలు, పదవీ స్వీకారం, విద్యారంభం, గృహప్రవేశం, కృష్యారంభం. మృగశిర అధిపతి చంద్రుడు. ప్రయాణం, ఉద్యోగారంభం, దేవతా ప్రతిష్ట, ఆభరణ ధారణ, సీమంతం, గృహారంభం, ఉపనయనం, అక్షరాభ్యాసం, వ్రతాలు, కృష్యారంభం, నామకరణం, వివాహం, చౌలం, విద్యారంభం. ఆరుద్ర నక్షత్రం, అధిపతి రుద్రః. ఆయుధక్రియ, గర్భాధానం, ఈశ్వర ప్రతిష్ట, అక్షరాభ్యాసం. పునర్వసు నక్షత్రం, అధిపతి అదితి. పదవీ స్వీకారం, సీమంతం, పుంసవనం, ఉపనయనం, అన్నప్రాసన, నామకరణం, ఆభరణధారణ, కర్ణవేద, గృహారంభం, ఉద్యోగం, ఔషధ సేవ. పుష్యమి నక్షత్రం, అధిపతి బృహస్పతి. యాత్ర, ఉపదేశం, వాహనం, గృహకర్మలు, సీమంతం, నామకరణం, కృషి, చౌలం, గృహప్రవేశం, భృత్య స్వీకారం, అస్త్రగ్రహణం, పట్టాభిషేకం, పూజారంభం, విద్యారంభం, నూతన ఆభరణ ధారణ, పశు సంగ్రహం, ఉపనయనం. ఆశ్లేష నక్షత్రం, అధిపతి సర్పము. యుద్ధ ప్రయాణం, అనృత ప్రసంగం, అస్త్ర వినోదం, వాదం, అభిచారక్రియ, నుయ్యి, తటాకం, మంత్రస్వీకారం. మఘ అధిపతి పితరః. వివాహం, వాపీకూప తటాకాదులు, వివిధ సర్పమంత్రాలు పఠనం, గయాది పితృతర్పణాలు, కర్ణవేద ఉపనయనం.
పూర్వ ఫల్గుణి నక్షత్రం అధిపతి ఆర్యముడు. మంత్రప్రయోగం, అగ్నికర్మ, అస్త్ర విద్యాభ్యాసం, వాపీకూప తటాక ప్రతిష్ట, వృక్షస్థాపన, అక్షరాభ్యాసం. ఉత్తర ఫల్గుణి నక్షత్రం అధిపతి భగః. దేవతా ప్రతిష్ట, వివిధ భూషణ ధారణ, కృషి, చౌలం, వివాహం, వేదశాస్త్రారంభం, బీజవపనం, ఉపనయనం, నామకరణం, చతుష్షష్ఠి కళాభ్యాసం, అన్నప్రాసన, రథారోహణం, సీమంతం, పుంసవనం, నూతన వస్త్రధారణ, దేవతా పూజ, వాపీకూప తటాకాదులు, ఉద్యోగారంభం, వాస్తుకర్మలు. హస్త నక్షత్రం అధిపతి సవిత. వివాహం, ఆభరణధారణ, చౌలం, సీమంతం, యాత్ర, అక్షరాభ్యాసం, ఉద్యోగం, నూతన వస్త్రధారణ, నూతన అలంకారం, ధాన్య సంగ్రహణ, నామకరణం, ఉపనయనం, ధన సంగ్రహణ, అన్నప్రాసన, గృహారంభం చేయవచ్చు, కానీ గృహప్రవేశం చేయరాదు. చిత్ర నక్షత్రం అధిపతి త్వష్ట. ఉపనయనం, అన్నప్రాసన, నామకరణం, ఉద్యోగం, నాట్యారంభం, రథం, గుర్రం, ఏనుగులకు శిక్షణ, వైద్యం, అలంకరణలు, కర్ణవేద, వ్యాపారం, గృహకర్మలు, వివాహం. స్వాతి నక్షత్రం అధిపతి వాయు. గర్భాధానం, విద్యారంభం, కృషి, అన్నప్రాసన, వనప్రతిష్ఠ, బీజవాపనం, అలంకరణ ధారణ, నామకరణం, ఉపనయనం, పుంసవనం, నృత్యారంభం, అక్షరాభ్యాసం, సంగీతారంభం వివాహానికి చాలా మంచిది. విశాఖ నక్షత్రం అధిపతి ఇంద్రాగ్నులు. బీజవాపం, కృషి ప్రయత్నం, తటాక కూప సేతు నిర్మాణం, దిగుడు బావులు, వృక్షస్థాపన, లతాది స్థాపన నిర్మాణం. అనురాధ నక్షత్రం అధిపతి మిత్ర. గృహప్రవేశం, ఆభరణధారణ, ఉద్యోగం, యాత్ర, ద్రవ్య ప్రసంగం, విద్యాభ్యాసం, చౌలం, అన్నప్రాసన, నామకరణం, ఉపనయనం, వివాహం. జ్యేష్ఠ నక్షత్రం అధిపతి ఇంద్ర. యుద్ధం, శస్త్ర చికిత్స, కత్తి విద్య, ధనస్సు, మంత్రగ్రహణ, పశు విక్రయం, దాసదాసి స్వీకారం, శత్రు విజయం. మూలా నక్షత్రం అధిపతి అసుర. యాత్ర, వివాహం, యజ్ఞయాగాదులు, చౌలం, వైద్యం, వాపీకూపాదులు, నామకరణం, గర్భాధానం, బీజవాపనం, ఆభరణధారణ, విద్యారంభం, పుంసవనం. పూర్వాషాఢ నక్షత్రం అధిపతి ఆపః. వాపీకూప ప్రారంభం, ధన విద్యాభ్యాసం, నిధి, ద్రవ్య ప్రసంగం, గణితశాస్త్రం, పశు సంగ్రహం, వేదాంత శాస్త్రం, బీజవాపనం, రుణం తీర్చుట. ఉత్తరాషాఢ నక్షత్రం అధిపతి విశ్వదేవ.
విద్యాభ్యాసం, అన్నప్రాసన, గృహకర్మలు, వాహనాలు, సీమంతం, నామకరణ, చౌలం, ఉద్యోగం, గర్భధారణ, ఆభరణం, ఉత్సవాలు, బీజవాపనం, వివాహాదులు. శ్రవణ నక్షత్రం అధిపతి విష్ణు. విద్యాభ్యాసం, అలంకారం, గృహకర్మలు, అక్షరాభ్యాసం, అన్నప్రాసన, ప్రయాణం, కృషి, వైద్యం, చౌలం, ఉపనయనం, యజ్ఞయాగాదులు, రాజ్యాభిషేకం, కర్ణవేదనం, గర్భాధానం, నామకరణం చేయవచ్చు. గృహప్రవేశం చేయరాదు. ధనిష్ట నక్షత్రం అధిపతి వసు. ఉపనయనం, విద్యారంభం, యాత్ర, అలంకారం, వివాహం, పట్టాభిషేకం, అన్నప్రాసన, వైద్యం, గృహకర్మలు, వాహనం, శాంతి కర్మలు, పశుక్రయ విక్రయాలు, గృహప్రవేశం, గర్భాధానం. శతభిష నక్షత్రం అధిపతి వరుణ. వర్తకం, నామకరణం, అన్నప్రాసన, ఉపనయనం, విద్య, కృషి, ఉద్యోగ, వా వాహనం, వైద్యం, గర్భాధానం, చౌలం, యాత్ర, వివాహం, అక్షరాభ్యాసం, వడ్డీ వ్యాపారం. పూర్వభాద్ర నక్షత్రం అధిపతి అజచరణ. వాపి కూపాదులు, శస్త్రశిక్ష, మంత్ర తంత్ర శిక్షణ, వస్తువులు కొనడం. ఉత్తరాభాద్ర నక్షత్రం అధిపతి అహిర్బుధ్న్య. యాత్ర, యాగం, ఉద్యోగం, వైద్యం, చౌలం, సీమంతం, వివాహం, గృహకర్మలు, పుంసవనం, తరుప్రతిష్ఠ, శిల్ప విద్య, ఉపనయనం, వాహనం, నామకరణం, అన్నప్రాసన, గర్భాధానం, అక్షరాభ్యాసం, అలంకారం. రేవతి నక్షత్రం అధిపతి పూష. ఉపనయనం, వివాహం, సమస్త విద్యలు, గృహకర్మలు, అలంకారం, అక్షరాభ్యాసం, గర్భాధానం, అన్నప్రాసన, కృషి, క్రయ విక్రయాదులు, రాజ్యాభిషేకం, వాహనం.